హాయ్ ఫ్రెండ్స్, ముందుకైతే మీకు డెమో చూపిస్తాను, మీరు కూడా అలా తయారు చేసుకోవచ్చు అనమాట. జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియో అయితే చూసారు కదా, ఇప్పుడు మీరు కూడా ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. సో డిస్క్రిప్షన్లో link అయితే ప్రొవైడ్ చేశాను, ఒకటి kinemaster అండ్ సెకండ్ది green స్క్రీన్ అనమాట. సో kinemaster మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే వాటర్ మార్క్ అనేది పడుతుంది. సో కింద డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, వాటర్ మార్క్ అయితే పడదు.
డిస్క్రిప్షన్లో link అయితే ప్రొవైడ్ చేశాను కదా, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసి 16:9 రేషియో మీద సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఏ ఫోటో అయితే ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ఫోటోలు ఇక్కడ మీడియా మీద క్లిక్ చేసి ఆ ఫోటోలు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నేనైతే కొన్ని ఫోటోలు ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాను. అల్లు అర్జున్ ఫొటోస్ అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను. సో డౌన్లోడ్ చేసి ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చేయండి. సో ఫొటోస్ అయితే ఇలాగ ప్లే చేయండి ఒకసారి. సో ఇలా పర్ఫెక్ట్గా లేకపోతే కనుక ఇక్కడ క్లిక్ చేసి కత్తిరి సింబల్ పక్కన మీద ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ ఎలా ఎడిట్ చేసుకోండి, అంటే ఫుల్ స్క్రీన్ వచ్చేలాగా ఎలా అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఈక్వల్ టు సింబల్ మీద క్లిక్ చేసి ఓకే మీద టిక్ మార్క్ మీద ట్యాప్ చేయండి. సో ఫోటో అనేది ఇలా పర్ఫెక్ట్గా ఉండాలి. తర్వాత లేయర్ మీద క్లిక్ చేసి మీడియా మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీరు డిస్క్రిప్షన్లో link ఇచ్చాను కదా గ్రీన్ స్క్రీన్ అనేది, అది ఇక్కడ మీరు ఎక్స్పోర్ట్ చేసుకోండి. ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ కింద ఇక్కడ సెలెక్ట్ చేసుకొని దీన్ని ఇంకా ఇలా పెద్ద చేసుకోండి. కొంచెం ఇలా ఎదరకు వచ్చేయండి, అంటే నేమ్స్ ఉంటాయి ఇక్కడ, ఆ నేమ్స్ గట్టా తీసేయండి. క్లిక్ చేసి కత్తిరి సింబల్ మీద క్లిక్ చేసి ట్రిమ్ టు లెఫ్ట్ హెడ్ మీద క్లిక్ చేయండి. తర్వాత దీన్ని ఇలా పట్టుకుని ఇలా స్కైప్ చేయండి ఫస్ట్కి. సో మీరు ఎక్కడైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఒకసారి ప్లే చేయండి. సౌండ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది కదా ఫ్యామిలీ ఆల్బమ్. ఇక్కడ మీరు ఏమైనా పేరు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. లేయర్ మీద క్లిక్ చేసి టెక్స్ట్ మీద క్లిక్ చేసి నేమ్ అయితే పెట్టుకోండి అనమాట. సో ఫ్యామిలీ ఫోటో మీ ఇంటి పేరు పెట్టుకోండి అనమాట. సో ఇంకా కొంచెం ఎదరకారండి. ఇక్కడ నుంచి అయితే మీకు ఫొటోస్ ఎలా యాడ్ చేసుకోవాలో చెప్తాను. సో ఇది వీడియో, దీన్ని ఇంకా పెద్ద చేసుకోండి. ఇక్కడ వీడియో మీద క్లిక్ చేసి దీన్ని ఇలా పెద్ద చేసుకోండి.
తర్వాత ఇక్కడ క్రోమా కీ ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేసి దీన్ని ఎనాబుల్లో పెట్టుకోండి. సో ఇక్కడ కీ కలర్ గ్రీన్ పెట్టుకోండి. ఇక్కడ కూడా గ్రీన్ పెట్టుకుని ఓకే మీద క్లిక్ చేయండి. సో టిక్ మార్క్ క్లిక్ చేస్తే ఒకసారి వీడియో ప్లే చేసి చూద్దాం. సో ఎలాగైతే వస్తుంది. తర్వాత ఇక్కడ నుంచి రెండో ఫోటో, ఇక్కడ మీకు ఇక్కడ బ్లాక్గా కనిపిస్తుంది కదా, బ్లాక్ కనిపించొద్దంటే ఇక్కడ ఫోటో మీద సెలెక్ట్ చేసుకొని కత్తిరి సింబల్ మీద క్లిక్ చేసి ఇలా జూమ్ చేయండి, ఫోటో కరెక్ట్గా సరిపడా. తర్వాత ఈక్వల్ టు మీద క్లిక్ చేయండి. సో ఆ ఫోటో అయితే బ్లాక్గా కనిపించదు అనమాట అక్కడ. సో ఒకసారి మళ్ళీ ప్లే చేసి చూడండి. సో మీకు నచ్చితే ఓకే, ఒకవేళ నచ్చకపోతే మీరు ఇంకా ఎడిట్ చేసుకోండి. ఇక్కడ నేమ్స్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇలాగైతే మీ ఫ్యామిలీ ఆల్బమ్ అయితే మీరు తయారు చేసుకోండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఓకే, మీకు ఇప్పుడు ఆడియో సెలెక్ట్ చేసుకోండి. ఆడియో మీద క్లిక్ చేసి మీకు ఇష్టమైన సాంగ్ అయితే బ్యాక్గ్రౌండ్లో పెట్టుకోండి. సో ఇక్కడ క్లిక్ చేసి ఆడియో మీద మీది ఇక్కడ ట్రిమ్ టు మీ పాట ఫస్ట్ కాడి నుంచి కావాలంటే అలా ఉంచుకోండి. ఒకవేళ మీకు మధ్యలో నుంచి కావాలనుకుంటే కనుక దీనివల్ల ఫస్ట్కి ఇలా అనండి. సో ఒకసారి ప్లే చేసి చూద్దాం. వీడియో పర్ఫెక్ట్గా ఉందనుకున్న తర్వాత ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేయండి. మీకు ఇష్టం వచ్చిన క్వాలిటీ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. 180లో పెట్టుకుని ఇక్కడ ఛానల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి మీకు నచ్చినట్లయితే ఈ వీడియోస్ కూడా వాచ్ చేయండి.